దేవుని యొక్క పరిశుద్ధ నామమును బట్టి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు వాక్య భాగము ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకటి రెండవ వచనములను మనం చూద్దాము. యెహోవా, నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించి దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నొందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వా దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశంలో నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా. దేవుడు ఇక్కడ ఆది కాండంలో పన్నెండవ అధ్యాయంలో అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. నేను నీవు నీ యొక్క దేశం నుండి, తర్వాత నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి కూడా నువ్వు నేను చూపించే దేశంనకు బయలుదేరి వెళ్ళుమని చెప్తున్నాడు. అబ్రహాము దేవుని యొక్క మాట విన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క మాటకు లోబడినటువంటి అబ్రహాము తన యొక్క తండ్రిని, తన యొక్క దేశంను, తన యొక్క బంధువులను వదిలేసి బయలుదేరినట్టుగా, ప్రయాణమైనట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా దేవుడైన యెహోవా అబ్రహాముతో ఒక వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నిన్ను ఆశీర్వాదంగా నువ్వు ఆశీర్వాదంగా ఉందువు. నిన్ను ఆశీర్వదించే వారిని నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వారిని నేను శపిస్తాను అని ఇక్కడ దేవుడైన యెహోవా అబ్రహాంతో వాగ్దానం చేస్తున్నాడు. ఇందులో మొదటిగా మనం చూసినట్లయితే నిన్ను గొప్ప జనంగా చేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామును గొప్ప జనంగా చేసి అని దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాము. ఆది కాండము పదిహేనవ అధ్యాయం ఐదవ వచనము మనం చూసినట్లయితే, మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకొని వచ్చి నీవు ఆకాశం వైపు తేరి చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానం అలాగునని ఆగునని చెప్పాను అని వాక్యం వివరిస్తుంది. అబ్రహాంను దేవుడు గొప్ప జనంగా చేస్తా అన్నాడు. ఏవి గొప్ప జనము అంటే తనను ఆకాశం వైపు చూపించి ఆకాశం వైపు చూపించి నక్షత్రాలను నీవు లెక్కించ చేతనైతే లెక్కించమని చెప్తున్నాడు. ఆకాశపు నక్షత్రముల వలె మీ సంతానాన్ని చేస్తానని దేవుడు అబ్రహాంకు వాగ్దానం ఇచ్చి ఆకాశపు నక్షత్రముల వలె అబ్రహామును సంతానంను ఆశీర్వదించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా నీ నామంను నేను గొప్ప చేయుదునని చెప్తున్నాడు దేవుడు. అబ్రహాం యొక్క నామంను గొప్ప చేస్తానని చెప్తున్నాడు. ఆది కాండము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం నుండి మనము ఏడవ వచనం వరకు మనం చూసినట్లయితే, మనం ఐదు నుంచి పది ఏడవ వచనం చూసినట్లయితే, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని కనుక నీ పేరు అబ్రహాము అనబడును. నీకు అత్యధికంగా సంతాన వృద్ధి కలుగజేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించెదను. రాజులను నీలో నుండి వచ్చెదరు. నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకు దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను అంటున్నాడు. ఇక్కడ అబ్రహాం యొక్క పేరును గొప్ప చేస్తానని సెలవిచ్చాడు దేవుడు. మొదటిగా తన యొక్క జనమును గొప్ప చేస్తానన్నాడు. తర్వాత తన పేరును అబ్రహాం అబ్రాము అన్నటువంటి పేరును ఇక్కడ అబ్రహాముగా దేవుడు మార్చి ఉన్నట్టుగా ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తున్నాము. అదేవిధంగా తన సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను, అదేవిధంగా నిత్య నిబంధన నీతో నేను స్థిరపరుస్తాను అని దేవుడు ఇక్కడ అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము జనమును ఆకాశ నక్షత్రముల వలె చేసి ఆశీర్వదించినాడు దేవుడు. అదేవిధంగా అబ్రహామును అబ్రహాములాగా మార్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా నీవు ఆశీర్వాదంగా నుందువు అని వాక్యము చెప్తుంది. నీ నామమును నీ నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా నొందువు అని వాక్యము సెలవిస్తుంది. అదే ఆదికాండము పదిహేడవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూసినట్లయితే, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పెను. అత్యధికంగా దేవుడు అబ్రహామును ఆశీర్వదించి ఉన్నాడు. మాట ఇచ్చిన వాడు మాట తప్పకుండా అబ్రహాముని ఇక్కడ ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము వాక్య భాగంలో చూసినట్లయితే, నిన్ను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అబ్రహాంతో. ఆది కాండము మనము ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనము చూసినట్లయితే, ఆది కాండము ఇరవైవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే, అబ్రహాము దేవుణ్ణి ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాని బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను అని సెలవిస్తుంది వాక్య భాగము. దేవుడు నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తానన్నాడు, దూషించే వారిని శపిస్తానని సెలవిచ్చి ఉన్నాడు. ఇక్కడ అబీమెలెకు శారాయిని తన ఇంట్లో ఉంచుకున్నప్పుడు ప్రభువైన యెహోవా అబీమెలెకుతో మాట్లాడి అబ్రహాము భార్యను తనకు అప్పగించినప్పుడు అబ్రహాము అబీమెలెకు కొరకు ప్రార్థన చేసి ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. అప్పుడు ఎప్పుడైతే అబ్రహాము అబీమెలెకు కొరకు ప్రార్థన చేసి ఉన్నాడో అబీమెలెకు యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గర్భం ఇక్కడ తెరవబడినట్లుగా మనము చూస్తున్నాము. అబ్రహాము ఆశీర్వదించిన వారిని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా శారాని బట్టి దేవుడు అబీమెలెకు యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గర్భాన్ని కూడా మనము మూసివేసినట్లుగా మనము చూస్తున్నాము. అంటే నేను దూషించు వారిని శపిస్తానని ఏదైతే తన వాగ్దానం చేసి ఉన్నాడో అట్టి వాగ్దానాలను దేవుడు అబ్రహాముతో నెరవేర్చుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా అబ్రహా ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో కూడా మనము చూసినట్లయితే, అబ్రహామును దేవుడు పరిశోధించినప్పుడు తనకు ఒక్కడై ఉన్నటువంటి ఇస్సాకును బలిగా కోరినప్పుడు దేవుడు తాను కోరినటువంటి బలిని అబ్రహాము ఈటుకు కూడా వెనక తీయకుండా తన కుమారుణ్ణి బలిగా అర్పించుటకు ఎప్పుడైతే సిద్ధపడి ఉన్నాడో అబ్రహాము, దేవుడు అబ్రహాము యొక్క మంచి ప్రవర్తనను తను తన యొక్క ప్రవర్తన చూసి ఇక్కడ వాక్య భాగం వివరిస్తుంది మనకు ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, మరియు నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడును, నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెను అని వాక్యము వివరిస్తుంది. నీవు నా మాట వినినందున, ఎప్పుడైతే దేవుడైన యెహోవా అబ్రహామును ఇస్సాకును బలిగా కోరి ఉన్నాడో, దేవుడి యొక్క మాటకు ఎప్పుడైతే ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చి ఇస్సాకును బలిగా ఇచ్చుటకు సిద్ధపడి ఉన్నాడో, దేవుడు అబ్రహాంతో మాట్లాడుతున్నాడు, నీవు నా మాట వినినందువలన ఇక్కడ భూలోకంలోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడునని. ఏదైతే వాక్యము దేవుడు యొక్క వాక్యము అబ్రహాముకు తన యొక్క పిలుపునిచ్చి తాను ఎట్లాగైతే వాగ్దానం చేశాడో, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నీవు ఆశీర్వాదంగా ఉందువు, నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించి వారిని నేను శపించదన్నాడు. అదేవిధంగా భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడునని అబ్రహాంతో అన్నట్టుగా చూస్తున్నాం. ఇక్కడ సమస్త జనములను ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దేవుడి వాక్యము వివరిస్తుంది. నీ నీ ద్వారా నీ సంతానము ఆశీర్వదింపును ఆశీర్వదించబడునని, భూలోకంలో ఉన్నటువంటి జనములన్నీ కూడా నీ సంతానం ద్వారా ఆశీర్వదించబడునని దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు. దేవుడు అబ్రహాంతో ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడో ఆ వాగ్దానాలన్నింటినీ కూడా అబ్రహాము ద్వారా నెరవేర్చ నెరవేర్చబడినట్టుగా మనం చూస్తున్నాము. దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అబ్రహాం ఎడల నెరవేర్చినట్టుగా మనము చూస్తున్నాము. ఎందుకు అంటే అబ్రహాం దేవుడి యొక్క మాట విన్నాడు, ప్రతి మాటకు కూడా తను లోబడి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే అబ్రహాము ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనం చూసినట్లయితే యెహోవాకు బలిపీఠం కట్టి యెహోవా నామంన ప్రార్థన చేశాడు. ఇక్కడ యెహోవా నామంలో ప్రార్థన చేసినట్టుగా మనం చూస్తున్నాము. దేవుడి దేవుడైన యెహోవా మాటకు లోబడి అబ్రహాము యెహోవా మాటను అనుసరిస్తూ తాను చూపించే దేశానికి ప్రయాణం పోవడమే కాకుండా ప్రతి మాటకు కూడా లోబడి యెహోవా నామంలో మనము ప్రార్థన చేసినట్లుగా చూస్తున్నాము. అదే ఆదికాండం ఇరవై ఒకటి ఇరవై ముప్పై మూడు వచనంలో కూడా అబ్రహాం ఇక్కడ ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తున్నాము. అక్కడ నిత్య దేవుడైన యెహోవా పేరిట ప్రార్థన చేసెను. మనము నిజంగా క్రైస్తవులము, క్రీస్తుని కలిగినటువంటి వారము. మన కుటుంబాలలో మనము ఒకసారి గమనిద్దాము. ఇక్కడ అబ్రహాము కుటుంబ యజమాని అయి ఉంటున్నాడు. ప్రతి ఏ యజమాని అయితే దేవుడికి ఇష్టడుగా ఉంటాడో, దేవుని మాటకు లోబడి ఉంటాడో ఆ వ్యక్తిని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. అబ్రహాము కుటుంబ యజమానైనటువంటి అబ్రహాము దేవుడికి ప్రార్థన చేశాడు, దేవుడి మాటకు లోబడి ఉన్నాడు. దేవుడు ఇచ్చు ప్రతి ఆజ్ఞను కూడా, ప్రతి మాటను కూడా తాను తూచ తప్పకుండా ఆచరించి ఉన్నాడు. ప్రభునామంలో ప్రార్థించినటువంటి అబ్రహామును దేవుడైన యెహోవా ఇక్కడ ఆశీర్వదించినట్లుగా మనము చూస్తున్నాము. ఆది కాండము మనము అదే పన్నెండవ అధ్యాయం చూసినట్లయితే మనం ఒకసారి ఆది కాండము పదమూడవ అధ్యాయము రెండవ వచనం చూస్తున్న చూసినట్లయితే అబ్రహాము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అని సెలవిస్తుంది వాక్య భాగము. ఎందుకు దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు అంటే అబ్రహాము కుటుంబ యజమానిగా దేవుడి యొక్క మాటకు లోబడి ఉన్నాడు, దేవుడి నామంలో ప్రార్థన చేసి ఉన్నాడు. దేవుడు సెలవిచ్చిన ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా అతడు అనుసరించినట్టుగా మనము చూస్తున్నాము. మన కుటుంబాలలో మనం ఒకసారి చూద్దాము. మనము తండ్రులుగా, యజమానులుగా ఎంతమంది భర్తలు, ఎంతమంది తండ్రులు, ఎంతమంది బాధ్యత కలిగినటువంటి కుటుంబ యజమానులు దేవుడి సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థిస్తున్నారు, దేవుడి యొక్క మాటకు లోబడుచున్నారు, దేవుడు ఇచ్చు ప్రతి మాటను స్వీకరిస్తున్నారు. ఎప్పుడైతే మనము దేవుని నామంలో కుటుంబ యజమాని ప్రార్థిస్తాడో, ఎప్పుడైతే కుటుంబ యజమాని దేవుడి యొక్క మాట వింటాడో ఆ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించినట్లుగా పాడి పంటల చేత, పశు సంపద చేత, ఆస్తి ఐశ్వర్యము చేత దేవుడు ఆశీర్వదించువాడై ఉంటున్నాడు. కనుక ప్రతి క్రైస్తవుని క్రైస్తవుడు తర్వాత క్రీస్తుని కలిగినటువంటి ప్రతి కుటుంబ యజమాని కూడా అబ్రహాములాగా ఉండాలి అనే యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అబ్రహాము దేవునికి స్నేహితుడిగా పిలువబడ్డాడు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఏడవ వచనంలో. అదేవిధంగా అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని కూడా మనకి తెలుసు. మనము అబ్రహాము సంతానమై ఉంటున్నాము. అబ్రహాము విశ్వాసులకు తండ్రి, అదేవిధంగా అబ్రహాము దేవుడికి స్నేహితుడు కూడా. అబ్రహాములాగా ఎంతమంది కుటుంబ యజమానులు దేవుడికి స్నేహితులుగా ఉంటారో, అదేవిధంగా విశ్వాసులకు తండ్రిగా ఉంటారో వారందరినీ కూడా దేవుడు అబ్రహాము వలె ఆశీర్వదిస్తాడు. అబ్రహాము కలిగినటువంటి పాడి పంటలు, పశు సంపద సమస్తమును ప్రభువు కూడా మనకి అనుగ్రహిస్తాడు. కనుక అబ్రహాములాగా మనమందరము జీవించడానికి ఇష్టపడదాము. అబ్రహాము ప్రార్థన చేసి ఉన్నాడు ప్రభునామంలో. అబ్రహాము దేవుని మాటకు విలువనిచ్చి ఉన్నాడు. అబ్రహాము దేవుడిచ్చిన ప్రతి ఆజ్ఞను కూడా అనుసరించినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. ప్రతి యజమాని, ప్రతి కుటుంబ యజమాని అబ్రహాము వలె ప్రార్థించినప్పుడు దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా మన కుటుంబాలన్నింటినీ కూడా ఆశీర్వదిస్తాడు. అదే ఆదికాండము ఇరవై ఇరవై ఐదవ అధ్యాయము మనము ఏడు ఎనిమిది వచనాలు చూసినట్లయితే ఇక్కడ అబ్రహాము నిండు వృద్ధాప్యమందు మరణించినట్టుగా మనం చూస్తున్నాము. అబ్రహాము బతికిన సంవత్సరంలో నూట డెబ్బై ఐదు. అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడే మంచి ముసలితనమున ప్రాణమును విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను అని వాక్యము వివరిస్తుంది. అబ్రహాము దేవుని యొక్క పిలుపునకు లోబడి తన యొక్క ఆజ్ఞకు లోబడి తాను చూపించే దేశమునకు బయలుదేరి ఉన్నాడు. అబ్రహాము ప్రభు పేరు పేరిట ప్రార్థన చేసి ఉన్నాడు. అబ్రహాము దేవుడికి స్నేహితుడిగా ఉన్నాడు. అబ్రహాము విశ్వాసులుగా తండ్రిగా ఉన్నాడు కనుక అబ్రహాము యొక్క జనాన్ని దేవుడు గొప్పగా చేసి ఉన్నాడు. అదేవిధంగా తన యొక్క నామమును గొప్ప చేసి ఉన్నాడు. అదేవిధంగా తనను ఆశీర్వదించి ఉన్నాడు. అదేవిధంగా అబ్రహాము ఆశీర్వదించి వారిని ఆశీర్వదించాడు, దూషించి వారిని శపించాడు. సమస్త జనములు కూడా అబ్రహాము నందు ఆశీర్వదించబడినట్లుగా చేసి ఉన్నాడు. నిండు వృద్ధాప్యమందు అబ్రహాము మృతి పొంది పాత పెట్టినట్టుగా చూస్తున్నాము. నేడు మనము అబ్రహాము సంతానము, మనము అబ్రహాము సంతానము, అబ్రహాము సంతానముగా మనము పిలువబడుచున్నాము. మరి అబ్రహాము లాగా మన యజమానులు, మన కుటుంబ యజమానులు అబ్రహాము లాగా ప్రార్థన చేస్తున్నారా? ప్రభు సన్నిధిలో ప్రభువుకి లోబడుచున్నారా? ప్రభు ఆజ్ఞలను అనుసరిస్తున్నారా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాము, పరిశోధించుకుందాము. అబ్రహాము వల్ల ప్రార్థించి మనము ఆశీర్వాదములు పొందుకుందాము. అబ్రహాముతో దేవుడు తన నిబంధనను స్థిరపరిచి ఉన్నాడు. నేడు మనతో కూడా తన నిబంధనను స్థిరపరచువాడైంటున్నాడు దేవుడు. కనుక మనము ప్రభు దృష్టికి అబ్రహాములాగే ఉండులాగన, అబ్రహాము సహాయం చేయలాగన మనందరం కూడా ప్రార్థిద్దాము మన కుటుంబ యజమానుల కొరకు. ప్రభు, అబ్రహాములాగా నా భర్త, నా తండ్రి ప్రార్థన చేయలాగా సహాయం చేయమని అడుగుదాము. ఆ విధంగా మన కుటుంబాలను ఆశీర్వాదము వైపుకు నడిపించబడుటకు మనము దేవుని సన్నిధానంలో మొరపెట్టే వారుగా ఉందాము. దేవుడు అబ్రహామును దీవించి ఆశీర్వదించినట్లుగా మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించలాగన ప్రార్థన చేద్దాము. ప్రభు వైపు మన కన్నులను ఎత్తుదాము. ప్రభు సన్నిధానంలో మనము మోకరిల్లుదాము. దేవుడు మనందరికీ సహాయం చేసి మనలందరినీ కూడా అబ్రహామును ఆశీర్వదించినట్లుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.